Hi, hello, welcome to our channel. YouTuber Harsha Sai అందరికీ సుపరిచితుడే. ఆయన పేదవారికి హెల్ప్ చేస్తూ అండ్ వాళ్ళకి ఎవరికి ఏమీ లేని వాళ్ళకి డబ్బు సహాయం చేస్తూ అలా వీడియోలు తీసుకుంటూ యూట్యూబ్లో ఫేమస్ అయ్యారని అందరికీ తెలుసు. సో ఆయన రీసెంట్గా మూవీస్ అవి కూడా చేస్తున్నారు. ఇంకా ఆ విషయాలన్నీ పక్కన పెడితే ఒక అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు harsha sai అంటూ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళారని చెప్పేసి న్యూస్ బయట చాలా వైరల్ అవుతుంది. సో ఆ న్యూస్ అసలు ఎంతవరకు నిజం, అసలు నిజాలు ఏంటి, అసలు ఏం జరిగింది తెర వెనకాల అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో చెప్పండి, harsha sai గారి గురించి అందరికీ తెలిసిందే. ఆయన చాలా ఇంటర్వ్యూస్లో కూడా ఆయన గురించి విన్నాము, చూసాము.
అవును.
బట్ ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు ఒక అమ్మాయి ఇదే ఫస్ట్ టైం ఆయన మీద ఇలా రావడం అన్నది. ఎందుకంటే ఎన్నో కాంప్లికేషన్స్ వచ్చినా ఆయన ఎన్నో సమాధానాలు చెప్పుకున్నారు అట్లకి. బట్ ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చి పెళ్లి చేసుకుంటాడని మోసం చేయడం అన్నది ఎంతవరకు నిజం, అసలు ఏం జరిగింది?
సో harsha sai ఎంత ఫేమస్ యూట్యూబర్ అందరికీ తెలిసిందే. ఆయన చాలా హెల్ప్ చేస్తుంటాడు అందరికీ, ఆ కైండ్ ఆఫ్ వీడియోస్ అన్నీ కూడా చేస్తుంటాడు. అయితే అతను ఆ మధ్యలో ఒక సినిమా తీశాడు, దాని పేరు మెగా. సో ఆ మెగా మూవీకి ప్రొడ్యూసరు ఒక అమ్మాయి.
ఓకే.
సో దాని తర్వాత అంటే ఒక చిన్న గ్లిమ్స్లా రిలీజ్ చేశారు. దాని తర్వాత దానికి సంబంధించి దాని తర్వాత ఒక ఈవెంట్ కూడా చేశాడు. దాని తర్వాత ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటి అనే క్లారిటీ కూడా లేదు. సో అసలు ఆ సినిమా ఎప్పుడు వస్తుంది అనేటువంటి క్లారిటీ కూడా లేకుండా ఇప్పటి వరకు ఉన్నారు. సో ఫ్యాన్స్ అందరూ కూడా చాలా, అతను కూడా ఒక మంచి ఫాలోయింగ్ ఉంది సోషల్ మీడియాలో. సో ఆ సినిమా తాలూకు ప్రొడ్యూసర్ ఒక అమ్మాయి. ఆ అమ్మాయి వీళ్ళిద్దరికి మధ్య ఆ సినిమాకి రిలేటెడ్ కాపీ రైట్స్ సంబంధించి ఏదో వాగ్వాదం వచ్చింది, వీళ్ళిద్దరు గొడవ పడ్డారు అనేటువంటి న్యూస్ బయట బాగా వైరల్ అవుతుంది.
ఓకే.
సో వాళ్ళిద్దరి మధ్య గొడవ కారణం ఆ సినిమా తాలూకు కాపీ రైట్స్. సో ఆ కాపీ రైట్స్ ఆ అమ్మాయి దగ్గర ఉన్నాయి. ఆ కాపీ రైట్స్ నాకు ఇచ్చేయని చెప్పేసి harsha sai అన్నారంట. సో ఆ అమ్మాయి వినలేదు. సో ఆ అమ్మాయికి మత్తు మంది ఇచ్చి ఆ అమ్మాయి మీద ఫిజికల్గా దాడి చేసి ఆ అమ్మాయిని రేప్ చేసేటువంటి ప్రయత్నం చేశాడని బయట మనకి వినిపిస్తున్నటువంటి మాట. సో ఇదంతా పక్కన పెడితే సీన్లోకి ఇంకో కేసు వచ్చింది. harsha sai మీద ఇంకొక అమ్మాయి కూడా నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం. సో ఆ అమ్మాయి ఎందుకు కేసు పెట్టిందంటే గత 3-4 సంవత్సరాలుగా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేసి harsha sai 2 కోట్ల రూపాయల వరకు ఆ అమ్మాయి దగ్గర తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో 2 కోట్ల రూపాయలు తీసుకొని తను పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేసి
అదేంటి బయట ఎంతో మంది పేదవారికి ఆయన డబ్బుల పరంగా కూడా సహాయం చేస్తారు కదా, ఆయన డబ్బుల గురించి ఒక అమ్మాయిని మోసం చేశారా?
అని చెప్పి సోషల్ మీడియాలో బాగా పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ కూడా ఈ న్యూసే వేస్తున్నారు. సో అతని మీద అయితే ప్రస్తుతం ఆ కేసు కూడా నార్సింగ్ పోలీస్ స్టేషన్లో నమోదైంది. సో ఆ అమ్మాయి దగ్గర మరిన్ని వివరాలు సేకరించాలని చెప్పేసి పోలీసులు కూడా అడుగుతున్నారని చెప్పేసి తెలిసింది. అలాగే అతని మీద రాధాకృష్ణ అంటే వాళ్ళ ఫాదర్ మీద కూడా కేసు పెట్టినట్లుగా తెలుస్తుంది. సో అతని మీద విధించినటువంటి ఏవైతే కేసులు ఉన్నాయో సెక్షన్లో ఒకసారి నేను మీకు చదివి వినిపిస్తాను.
328, 376(2) N, 354 BC. So ఇటువంటి కేసులు ఈ సెక్షన్ల కింద అతని మీద పోలీసులు కేసు నమోదు చేశారు. సో అతని తండ్రి రాధాకృష్ణ గారి మీద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. సో అతను వాళ్ళ కోసం గాలిస్తున్నారు పోలీసులు. సో ఈ ఎటువంటి రియాక్షన్ వాళ్ళ తరపున లేదు. సో ఈ మధ్య మనం చూస్తున్నాం, జానీ మాస్టర్ విషయంలో కూడా కేసు, ఇటువంటి కేసు.
అవును.
సో ఇంత రెప్యూటెడ్ పీపుల్స్ ఒక అమ్మాయి మూలంగా ఎందుకు వాళ్ళ కెరియర్ని ఇట్లా నాశనం చేసుకుంటున్నారు అనేది ఫ్యాన్స్ చాలా బాధపడుతున్నారు. వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకునేటువంటి ఫ్యాన్స్ చాలా హర్ట్ అవుతున్నారు. అంటే ఇన్స్పిరేషన్ ఇచ్చేటువంటి ఇటువంటి పర్సనాలిటీస్ ఒక అమ్మాయి విషయంలో ఎందుకు ఇలా అయిపోతున్నారు అనేది ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో harsha sai గురించి వస్తున్నటువంటి చాలా హాట్ టాపిక్ ఇది.